ఆదరే ఏమైనా పళ్ళు ఏమైనా తెచ్చారండి? దానం ఇచ్చే ముందు ఒకటి తినిపించండి దానికి. అయ్యా పండు ఒకటి తినిపించండి. దేవసత్వ
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చాలా సుదినం. ద్వారకా నగర్లో నివసిస్తున్న మన మిత్రుడు శ్రీ భోగి సురేష్ గారు మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి ఆ దేవాలయమునకు మెట్ల మార్గములో ఉన్నటువంటి శివాలయమునకు గోదానాన్ని చేయటం జరిగింది. ఇది ఎంతో పుణ్య కార్యక్రమం. ఇటువంటి పుణ్య కార్యక్రమంలో నేను పాలు పంచుకోవటం నాకెంతో సంతోషాన్ని ఈరోజు కలిగించింది. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ అయినటువంటి మా చిరకాల మిత్రుడు శ్రీ మున్నంగి శేషగిరిరావు గారు కూడా పాల్గొన్నారు. అలాగే మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులైనటువంటి అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి గారు ఈ గోదాన కార్యక్రమాన్ని దగ్గరుండి చక్కగా నిర్వహించారు. ఇంకా అందరి మిత్రుడు మధిర శ్రీను గారు, గురుస్వామి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోని గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం. చేతులు పలికేము గోమాత, సిరిచి వరించే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఏదేదో అయితే గోమాత.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖ శాంతులు కలిగించే అమృత కరుణాక్షి.